Erramanzil government high school office bearers అందరం ఇక్కడ కలిసాము ఇప్పుడు ఈ రోజున. యాక్చువల్గా 2013లో మా పాత ఎర్రమంజిల్ కాలనీలో ఉన్న స్కూల్లో మేమంతా చదువుకున్నాం. దాంట్లో సడన్గా నిమ్స్ ఎక్స్పాన్షన్ గురించి ఆ స్కూల్ తీసేసి దాంట్లో ఉన్న స్టూడెంట్స్ని అందరినీ వేరే స్కూళ్ళల్లో మర్జ్ చేద్దామని చెప్పి సంకల్పంతో వాళ్ళు అది తీసేద్దామని చాలా ప్రయత్నం చేశారు గవర్నమెంట్ తరఫు నుంచి. కానీ ఆ పక్కనున్న ఫస్ట్ బాలాపూర్ బస్తీ దగ్గర నుంచి 1982 బ్యాచ్ మేజర్గా వాళ్ళు ప్రతి సంవత్సరము కలుస్తూనే కలుస్తూనే ఉన్నారు. సడన్గా ఈ మాట వినేసరికి వాళ్ళకు కూడా కొంచెం మనసులో ఏదో అనిపించింది, ఇది మనం నిలబెట్టుకోవాలి అన్న సంకల్పంతో ఒకరు కళ్యాణ్ దాస్ గారు, తర్వాత మురళి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, అంజద్ గారు, తర్వాత అనిత గారు, తర్వాత లలిత శ్రీ గారు, ఊర్మిళ గారు, వీళ్ళందరూ అక్కడ దగ్గరగా ఉండి ఏదో ఒకటి మనకి మన స్కూలు ఉనికి అంటే ఎర్రమంజిల్ హై స్కూల్ అనే ఉనికి పోకుండా ఉండేందుకు కృషి చేద్దామని చెప్పి వాళ్ళు చాలా ట్రై చేశారు. దాని తర్వాత దానికి తోడు రామ్మూర్తి గారు అని ఆయన ఫస్ట్లో ఆ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గరికి వెళ్ళి, ఆయన 71 బ్యాచ్ రామ్మూర్తి గారు ఫస్ట్ వెళ్ళి అక్కడ నిమ్స్ మీద ఏదో ఇట్లా ఎక్స్పాన్షన్ చేయకూడదనే టైప్లో అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా కానీ వాళ్ళు ఇంకా ఇదే విధంగా చేసేయాలి, ఇవన్నీ కూడా ఇది పబ్లిక్ యూటిలిటీ గురించి మనం నిమ్స్ అయితే చేస్తున్నాం కనుక మీరు ఇవన్నీ కూడా కుదరదనే మాట చెప్పడం జరిగింది. దాని తర్వాత మేమంతా అంటే ఫస్ట్ 82 బ్యాచ్ నుంచి వాళ్ళు ఇనిషియేటివ్తోని మేమందరం కలిసి, నేను 1980 బ్యాచ్ అందరం కలిసి ఇది ఇలా చేస్తే బాగుండదు, దీనికి ఒక సిస్టమ్ చేద్దామని చెప్పి మా జూనియర్స్ని సీనియర్స్ని అందరినీ కూడా కలుపుకొని ఒక దగ్గర కూర్చొని ఈ alumnus association of Erramanzil high school అనేది రిజిస్ట్రేషన్ చేయించి అక్కడి నుంచి వందల వేలాది మేమైతే ఈ లెటర్స్ అవన్నీ అందరికీ ఇవ్వడం జరిగింది, ఇది కావాలని చెప్పి. తర్వాత వెంటనే 60th birthday వచ్చినప్పుడు 1700 మెంబర్స్ అందరు కూడా ఇక్కడికి వచ్చి మా ఓల్డ్ స్కూల్లో అందరు కలిసి వచ్చేసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం జరిగింది. ఈ స్కూల్ని మేము అడాప్ట్ చేసుకొని ఇక్కడ పిల్లలకి ఆయుర ఆరోగ్యాలు అన్నీ కూడా చూసుకుంటూ వాళ్ళకి మంచి క్యాంప్స్ పెడుతూ, అంటే కంటికి కానీ పంటికి కానీ, తర్వాత జనరల్ ఇది కానీ, తర్వాత గ్రూపింగ్ చేయించడం కానీ, వాళ్ళకి ఆల్మోస్ట్ మా దగ్గర ఇంకా కొంతమంది దాతలు కొంతమంది చాలామంది ముందుకు వచ్చేసి అక్కడ కొన్ని ఫెసిలిటీస్ లేకుండా ఉండినాయి, అవన్నీ కూడా అందరూ చేయడం జరిగింది. చక్కిలం సుబ్రహ్మణ్యం గారు ఆయన కూడా దగ్గర దగ్గర 30-40 లక్షలు ఖర్చు పెట్టి దానికి టాయిలెట్స్, తర్వాత ఇది, తర్వాత కంప్యూటర్ ఇవన్నీ చేయడం జరిగింది. అంతకుముందు ఏం చేసామంటే, మేము ఎప్పుడైతే వాళ్ళు పడగొట్టడానికి వచ్చినప్పుడు సడన్గా ఇవి ఎప్పుడు పడిపోతాయేమో తెలియదు, అటువంటి పరిస్థితి ఉండింది. ఆ టైంలో ఫస్ట్ మా మురళి గారు ముందుకొచ్చి ఇవన్నీ పెయింటింగ్ వేస్తే ఎట్లా ఉంటుందన్నా అనే టైప్లో ఆయన అన్నారు. వెంటనే మా దగ్గర నుంచి మా డబ్బులతోనే మేము అన్నీ చేయించి, కాంపౌండ్ వాళ్ళు కూడా ఆ పక్కన నిమ్స్లో వచ్చే అంబులెన్స్ వాళ్ళు కానీ వాళ్ళ డ్రైవర్లు ఈ స్కూల్ దగ్గరకు వచ్చేసి అంత గల్లీ చేయడము, సరే ఆ కాంపౌండ్ వాళ్ళు చేసి దానికి అన్నిటి పెయింటింగ్ కూడా వేయడం జరిగింది. దాని తర్వాత మెయిన్ మన కళ్యాణ్ భాయ్ కానీ, తర్వాత మా శ్రీనివాస్ గౌడ్ గారు కానీ వాళ్ళు ఏం చేశారంటే, అన్న వర్షం పడుతుంటే పిల్లలకి సెలవులు ఇచ్చేస్తున్నారు, 60 ఏళ్ల క్రితం వేసిన రేకులు కదా, అవన్నీ మనం మారుస్తే బాగుంటుందని వాళ్ళు సంకల్పం చేయడం జరిగింది. మమ్మల్ని అందరినీ కూడా తీసుకెళ్ళి అంతకుముందు ఎమ్మెల్సీ ప్రభాకర్ గారు వాళ్ళ ఇంటికి మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన చాలా ఉదార స్వభావాన్ని ఇది చేసుకుంటూ 6 లక్షలు పెట్టి మొత్తం అన్ని పాతవన్నీ తీసేసి కొత్త రేకులన్నీ వేసి దాన్ని కొత్తగా ఉండే స్కూల్ లాగా, ఇది మోడల్ స్కూల్ లాగా మీరు చేసుకోండి, మేము అనుకున్నామని ఆయన కూడా చెప్పడం జరిగింది. దానం నాగేందర్ గారి వాళ్ళ బ్రదర్ కూడా ఇక్కడనే చదివారని చెప్పి తెలుసుకున్నాము. ఆయన దగ్గర కూడా పోతే దానం రాజేందర్ గారు ఇక్కడే చదివారు. వీళ్ళందరూ ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పడం వల్ల, అరే నా కాన్స్టిట్యుయెన్సీకి వస్తుంది, డెఫినెట్గా దీన్ని చేస్తామని చెప్పి ఎప్పుడెప్పుడు అందరూ కూడా మాట ఇవ్వడం జరిగింది. దాని గురించి కృషి చేయడం జరిగింది. దాని గురించి ఒక పెద్ద మీటింగ్ పెట్టేసి ఇటు ఆర్ఎన్బి వాళ్ళని, ఇటు నిమ్స్ స్టాఫ్ని అందరినీ, తర్వాత మీడియా వాళ్ళందరినీ పిలిచి చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. వాళ్ళైతే అందరూ చెప్తున్నారు, ఎస్ మేము ఇది కట్టిన తర్వాతనే పడగొడతామని అయితే చెప్పారు. మాకు ఈ క్యాబినెట్ మెంబర్స్ అయితే ఏంటి, మీ ఎగ్జిక్యూటివ్ బాడీ అయితే మేము చాలాసార్లు ఎవ్రీ ఫ్రీక్వెంట్గా కలిసేవాళ్ళం. ఇక్కడ మేమంతా కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఫస్ట్ మేము మా అసోసియేషన్ తరఫు నుంచి, దాని తర్వాత వాళ్ళ పేరెంట్స్తో కూడా అందరితోని వేయించడం జరిగింది. మాకు ఎటువంటి పరిస్థితుల్లో ఇది మన ఎర్రమంజిల్ స్కూల్ ఉండాలి అన్న దృక్పథంతో మేమైతే ఇట్లాగే పనిచేసాము. ఇది 12 ఏళ్ల పోరాటం. దానం నాగేందర్ గారు ఎమ్మెల్యే గారు అయితే ఏంటి, విజయారెడ్డి గారు కార్పొరేటర్ గారు, ఆవిడ కూడా మంచి సహకారం అది అందించారు. వాళ్ళు ఏం ఇచ్చారంటే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఆర్ఎన్బి నుంచి మేము ఈ కొత్త స్కూల్ కట్టిన తర్వాతనే చేస్తాము, అదొక్కటి ఎవిడెన్స్ ఉండింది. ఆ ఎవిడెన్స్ పట్టుకొని మళ్ళీ కొట్టడానికి వచ్చినప్పుడు అవి చూపెట్టడం జరిగింది. ఆ చుట్టుపక్కల ఉన్న దగ్గర దగ్గర కాలనీ కాలనీ అంతా కొట్టేసి ఇప్పుడు మీరు కూడా చూడొచ్చు. మేము నిమ్స్ ఎక్స్పాన్షన్కి ఎటువంటి మాకు అభ్యంతరం లేదు, ఫస్ట్ క్లాస్ నుంచి 12th class వరకు ఇక్కడే పెట్టాలని వాళ్ళు నిర్ణయించుకున్నారంట. సో అది కూడా ఈ కొత్త దాంట్లో డెఫినెట్గా అవుతుంది. మంచి బిల్డింగ్ అయితే మనకి కట్టించారు, అది కాక సెంటర్లో ఉండింది. ఇది చెప్పదలుచుకున్నది. ఇలా చాలామంది ఇట్లా సహకారం చేస్తున్నారు, వాళ్ళ గైడెన్స్తో కూడా మేము ముందుకు వెళ్ళడం జరిగింది. ఇవన్నీ ఇంత 12 ఏళ్ల పోరాటం తర్వాత మాకు ఈ కొత్త స్కూలు రావడం జరిగింది. స్టూడెంట్స్కి అందరికీ భవిష్యత్తు బాగా ఉండాలని వాళ్ళ గురించి పోరాడడం దానికి సదా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రియల్గా చాలా గ్రేట్. ఆయన విద్య వైద్యం గురించి చాలా కన్సర్న్లో ఉన్నారు. మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అయితే ఏంటి, పొన్నం ప్రభాకర్ గారు అయితే ఏంటి, తర్వాత దానం నాగేందర్ గారు అయితే ఏంటి, తర్వాత విజయారెడ్డి గారికి అయితే ఏంటి, వాళ్ళందరికీ నిజంగా ధన్యవాదాలు.